రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియోలో రైతు సోదరులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. అదేమిటంటే రైతు సోదరులందరూ టమాటా పెట్టినప్పుడు మొదటి స్ప్రేయింగ్ ఏం చేయాలి అన్న దాని మీద ఈ వీడియోలో చెప్పబోతున్నాము. మొదటి స్ప్రేయింగ్ లో ఫస్ట్ మనకి కనపడేది ఏమిటంటే ఒక పది నుంచి పదిహేను రోజుల లోపు పాము సార ఒకటి కనబడుతుంది, పచ్చదోమ ఒకటి కనబడుతుంది, తర్వాత నల్ల మచ్చలు కనబడడం జరుగుతుంది. తర్వాత మొక్కలు చిన్న మొక్కలు ఉన్నప్పుడు ఈ వాతావరణ ఒడిదుడుకుల వల్ల మొక్క అనేది స్ట్రెస్ గురి కావడం అనేది జరుగుతుంది. తర్వాత పోషకాల లోపాలు అనేది ఎక్కువగా కనపడ లోపాలు అనేది ఎక్కువగా కనపడడం జరుగుతుంది. వీటన్నిటికీ ఒక కాంబినేషన్ అనేది చెప్పబోవడం చెప్పడం అనేది జరుగుతుంది. ఆ కాంబినేషన్ చేయడం వల్ల పాము సార, దోమ, మొక్క ఎటువంటి స్ట్రెస్ గురైనా అంటే ఎండలకు ఎక్కువ ఒడిదుడుకులుగా రావడం అనేది జరుగుతుంది, ఎండలు ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మొక్క స్ట్రెస్ గురి కాకుండా తర్వాత పోషక లోపాల వల్ల ఆ పసుపు కలర్ పసుపు కలర్ పడడము, తర్వాత నల్ల మచ్చలు అనేది రావడం అనేది జరుగుతుంది. వీటికన్నిటికీ ఒక మంచి కాంబినేషన్ ఇవ్వడం అనేది ఈ వీడియోలో జరుగుతుంది. ఫస్ట్ బేరు వర్ది సోలోమన్, తర్వాత వెలాగ్రో వర్ది మెగాఫాల్, దానితో పాటుగా బ్రెక్సిల్ ప్లస్, తర్వాత నాలుగోదిగా వచ్చేసరి యూపీఎల్ వారిది సాఫ్ కానీ, ధనుక వాళ్ళది సిక్సర్ కానీ, బెండాకో కానీ ఏదైనా సాఫ్ టెక్నికల్ వాడుకోవడం వల్ల నల్ల మచ్చలు క్యూర్ అవుతాయి. తర్వాత మెగాఫాల్ వాడుకోవడం వల్ల ఎటువంటి మొక్క అనేది ఈ వాతావరణ ఒడిదుడుకులకి స్ట్రెస్ గురైనప్పుడు ఆ స్ట్రెస్ నుంచి రిమూవ్ చేసి గ్రోత్ రావడం అనేది బాగా జరుగుతుంది. తర్వాత బ్రెక్సిల్ ప్లస్ ఇదేమంటే పోషకాలు అనమాట. మొక్క ఎటువంటి పోషకాల లోపాలతో ఉన్నప్పుడు మనం ఈ బ్రెక్సిల్ ప్లస్ వాడుకుంటే గ్రీనిష్ గా రావడము, పోషకాల లోపాల నుంచి విముక్తి అనేది కలగడం అనేది జరుగుతుంది. తర్వాత సోలోమన్, ఈ సోలోమన్ ఏం చేస్తుంది అంటే పాము సార పోవడానికి, దోమ పోవడానికి, ఏదైనా చీడ పురుగు పోవడానికి హెల్ప్ చేస్తుంది. ఆ ఇట్లాంటి కాంబినేషన్ లో మంచి వాడుకొని తక్కువ రేటులో మంచి రిజల్ట్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.